నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నల్ల చట్టాలు అంటూ రైతు సంఘాల సమస్యలపై పోరాడుతున్నాం అన్నట్టు పెద్ద కలరింగ్ ఇచ్చిన ఇండి కూటమిలోని ఒక పార్టీ ఆమ్ ఆద్మీ. మనందరికీ తెలిసిందే. ఆమ్ ఆద్మీ పార్టీకి ఇప్పుడు కాంగ్రెస్కి చెడింది, అది వేరే విషయం. అసలు ఆ కూటమి ఉందా లేదా అనే విషయం కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. ఇక రైతుల సమస్యల గురించి మాట్లాడే ఆమ్ ఆద్మీ పార్టీ రైతు సంఘాల సమస్యలపై చర్చించడానికి వచ్చి పరారైపోయాడట ముఖ్యమంత్రి పంజాబ్కి సంబంధించి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా అందిస్తా, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. రైతు సంఘాల సమస్యలపై చర్చించడానికి సోమవారం పంజాబ్ ప్రభుత్వం ఒక సమావేశం ఏర్పాటు చేసింది. అయితే ఈ సమావేశం జరుగుతుండగానే మధ్యలో ముఖ్యమంత్రి భగవత్ మాన్ అర్ధాంతరంగా వాకౌట్ చేసి పరారైపోయిందట. ఎలాంటి చర్చలు లేకుండానే అర్ధాంతరంగా ముగిసిందట. సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎంతో పాటు అనుబంధ రైతు సంఘాల సమస్యలపై చర్చించి వాటిని పరిష్కరించాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం సమావేశానికి రైతు ప్రతినిధులను ఆహ్వానించింది. అలాగే ఎస్కేఎం నేతృత్వంలో మార్చి 5న తలపెట్టిన రైతుల ఆందోళనను రద్దు చేయించాలన్న ప్రయత్నంలో భాగంగానే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అయితే ముఖ్యమంత్రి భగవత్ మాన్ రైతుల డిమాండ్లు వినకుండా మధ్యలోనే వెళ్లిపోవడం విమర్శలకు దారితీసింది. తాము చేసిన డిమాండ్లను పట్టించుకోకుండా మార్చి 5న తాము చేపట్టాలనుకున్న ఆందోళనను రద్దు చేయాలని మాత్రమే ముఖ్యమంత్రి ఒత్తిడి చేశారని ఎస్కేఎం నాయకులు ఆరోపించారు. అసలు వాళ్ళ డిమాండ్లు ఏంటి, వాళ్ళ సమస్యలు ఏంటి, వాటిని పరిష్కరించవచ్చా, పరిష్కరించలేమా, సమయం కావాలా, గిదంతా కాదు. ఇగో మీరు మాత్రం వ్యతిరేకంగా ఎలాంటి ఉద్యమం చేయొద్దు, చేస్తే ఊరుకునేది లేదు. ఏ అక్కడ నియంతృత్వ పోకడ నడుస్తోందా? ప్రజల సమస్యలను రైతుల సమస్యలు వినడానికి కూడా టైం లేరా? పరారై పారిపోయేంత. ఎలాగో ఢిల్లీలో కేల్కతం, ఇక పంజాబ్లో కూడా మీ పరిస్థితి అంతే ఉందటగా. హౌ అరవింద్ కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాడట. అందుకే ఎలాంటి ఉద్యమాలు జరిగినా ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి ఆస్కారం లేకుండా పోతుందని ఒత్తిడి చేయి రైతుల మీద అని చెప్పిండా. అసలు డిమాండ్లు పూర్తి జాబితా కూడా పట్టించుకోలేనంత అర్జెంట్లో ముఖ్యమంత్రి మాన్ ఎందుకున్నాడు? ఉండి ఉంటే అసలు సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేసిండు? సమావేశాన్ని ఏర్పాటు చేసి రైతు సంఘాల నాయకుల్ని పిలిచి కనీసం వాళ్ళ జాబితాను కూడా పట్టించుకోలేకపోయిందంటే రైతులు రైతు సమస్యలు అంటే ఆయనకు ఎంత పట్టింపు లేని ధోరణి అనేది అర్థం కావట్లేదా? దీన్ని బీకేయు ఏక్తా ఉగ్రహాన్ అధ్యక్షుడు జోగిందర్ సింగ్ వెల్లడించారు. తమ 18 డిమాండ్లలో కేవలం 8 డిమాండ్లను మాత్రమే ముఖ్యమంత్రి ముందుంచామని మరో ఎస్కేఎం నాయకుడు బల్బీర్ సింగ్ రాజేవాల్ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం 4:30 నుంచి 6:15 ఈ సమావేశం ముగిసిందని, రోడ్లను అడ్డగించి ఆందోళన చేపట్టవద్దని, దీనివల్ల రాష్ట్ర ప్రయోజనాలపై వ్యతిరేక ప్రభావం పడుతుందని తాను రైతు నాయకుల్ని అభ్యర్థించానని ముఖ్యమంత్రి భగవత్ మాన్ వెల్లడించారు. సార్, మరి ఢిల్లీలో రైతు ఉద్యమాలు చేసినప్పుడు దేశ ప్రయోజనాలపై వ్యతిరేక ప్రభావం పడుతుందని తెలియలే? ఎర్రకోట మీద భారత జెండాను తీసేసి ఖలిస్తానీ జెండాను ఎగరేయించినప్పుడు అసలు రైతు సమస్యలు కాదు, ఇక్కడ దేశ ప్రయోజనాలపై వ్యతిరేకంగా ప్రభావం పడే విధంగానే తాము అజ్జం వస్తున్నామనే విషయం అర్థం కాలే. తమ దాకా వస్తే సమస్య తెలిసిందా? అసలు సమస్యలతో వచ్చే రైతులు మీ కంటికి కనబడరు, ఎందుకంటే దొంగ రైతులతో దొంగ దీక్షలు చేయించే బాపత్ కాదు మీరంతా. అయితే సమావేశం నుంచి రైతు నాయకులు ఆగ్రహంగా బయటికి వచ్చి తాము అనుకున్న ప్రకారం మార్చి 5న ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఆ రకంగానే ఆందోళన చేపట్టారు. ఏదేమైనా రైతు సమస్యల గురించి వినే సమయంలో ముఖ్యమంత్రి పరారవ్వడం రాష్ట్ర ప్రజల్లో ఆమ్ ఆద్మీ పార్టీ చరమగీతానికి మొదటి సంకేతం అంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది కామెంట్స్లో పెడుతున్నట్టుగా అడుక్కోవడానికి అనేది ఈ ఛానల్ పెట్టలేదండి. నిజంగా సంపాదించడానికైతే ఏ శాటిలైట్ ఛానల్లో ఒక పక్కన నుంచి దేవాలయాల మీద దాడులు జరుగుతుంటే, సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల మీద చర్చలు పెడుతూ వాటి మీద డిబేట్లు చేస్తే శాలరీస్ మస్తు సంపాదించుకోవచ్చు ఇంతకంటే. అండ్ ఏదైతే సనాతన ధర్మం, దేశహితం, ప్రభుత్వానికి ప్రజలకు వారధి అనే మేము కాన్సెప్ట్ తీసుకున్నామో ఈ కాన్సెప్ట్ని వదిలేస్తే మస్తు పైసలు సంపాదించుకోవచ్చు. డబ్బు సంపాదించాలి అంటే చాలా ఉన్నాయండి. ఒక ఛానల్ని పెట్టుకొని ఒక ఆడపిల్లగా వచ్చే విమర్శల్ని, బాడీ షేమింగ్ గురించి చేస్తున్న కామెంట్లని తట్టుకుంటూ ఇలా ప్రతి ఒక్కరిని సహాయం కోరుకుంటూ ఛానల్ని నడపాల్సిన అవసరం లేదు. ఇది ఛానల్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం నిజాల్ని నిర్భయంగా చెప్పగలగాలి. సనాతన ధర్మానికి, దేశహితానికి వెన్ను చూపకుండా అడుగులు ముందుకు వేస్తూ ప్రజలలో అసలైన చరిత్రను తెలియజేయాలి. భారతీయులంతా కూడా ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక భగత్ సింగ్ వారసులే. కానీ వాళ్ళలో తప్పుడు సమాచారాన్ని తీసుకువెళ్తూ వాళ్ళలో ఉన్న ఆ భావజాలాల్ని తొక్కేస్తున్నారు. కాబట్టి ఆ భావజాలాన్ని తట్టి లేపాలి అంటే అసలు చరిత్ర తెలియజేయాలి, వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్. అందుకే అడుగడుగున ఆటంకాలు వస్తున్నా, అడుక్కుంటున్నారు అన్నా, ఇంకో విమర్శ చేసినా కూడా తట్టుకొని ముందుకెళ్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మాకెంతో సహకరిస్తుంది. ఆఫీస్ పెట్టాలి అనుకొని, ఇంకా మిగిలినవి చాలా చేయాలి అనుకొని, ఈవెన్ స్టాఫ్కి శాలరీస్ విషయంలో కూడా చాలా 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 కష్టపడుతున్నాం. ఏదో ఒక కెమెరా పెట్టేసి రోజుకు ఒక వీడియో చేసేసి అక్కడితో వదిలేయాలి అనేది నా ఉద్దేశం కాదు. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ విషయాల్లో అసలు వాస్తవాల్ని మీకు అందియాలి అని, అలాంటప్పుడు స్టాఫ్ అవసరం అనేది కూడా చాలా పడుతుంది. వీటన్నిటి నేపథ్యం కోసమే మీ సహాయం అడుగుతున్నాను. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా ఈ ఛానల్కి ఆర్థికంగా సహాయాన్ని అందించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుక ద్వారా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.